ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే బ్రహ్మ నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత ఆత్మ సంయమి యోగము. అయితే ఈ ప్రకారంగానే ధ్యాన కాలమున దృష్టిని బాహ్యము నుండి లోపలకు మరల్చాలి. అలా అంతర్ముఖంగా చేసుకోవాలి. ఒకచోట ఏకాగ్రంగా నిలపాలి. అలా నిలిపి పరమాత్మయే పరమగతి అని నమ్మి వారినే ధ్యానం చేయాలి, ధ్యానించాలి. నాయందే చిత్తాన్నుంచి నన్నే ధ్యానించుము అని ఇక్కడ పరమాత్మ తెలియజేసి ఉన్నారు కదా. అంటే శ్రీకృష్ణమూర్తి సర్వజీవుల యొక్క హృదయాంతరాళముల యందు బుద్ధికి సాక్షిగా వెలయుచూ ఉన్నటువంటి ఆత్మతత్వమే కాబట్టి అటువంటి ఆత్మతత్వాన్నే ధ్యానించాలి అని కదా అర్థము. అలా ధ్యానించడానికి పూర్వము ధ్యానించేటువంటి వానికి నాలుగు మంచి లక్షణాలు ఉండాలి అని ఇక్కడ తెలియజేయబడింది. ఒకటి ప్రశాంత చిత్తత్వము, నిర్భయత్వము రెండోది, మూడోది బ్రహ్మచర్యము, నాలుగోది మనస్సంయమము. అంటే సముద్రము ఏ ప్రకారంగా శాంతంగా గంభీరంగా ఉంటుందో సాధకుని యొక్క అంతఃకరణాలు కూడా ఆ ప్రకారంగానే గంభీరంగా శాంతంగా ఉండాలి. అందుకే ప్రశాంతాత్మ అని చెప్పారు. అంటే చిత్తమునందు అత్యంత ప్రశాంతి అనేది నెలకొని ఉండాలి అని కదా తెలియచూ ఉన్నది. సాధకుని హృదయమునందు భయము ఏమాత్రము ఉండకూడదు. దృశ్య పదార్థాలన్నీ కూడా వాస్తవతత్వంలో మిథ్యారూపాలే కాబట్టి సాధకుడు ఇక దేనిని భ దేని గురించి భయపడాల్సిన అవసరం లేదు కదా. లేకపోతే అంతా తన స్వరూపమే, ఆత్మస్వరూపమే కాబట్టి తనను గురించి తానిక భయపడవలసిన అవసరమూ లేదు. అంటే తన స్వరూపాన్ని మరిచి దృశ్యాన్ని సత్యము అనుకున్నప్పుడే, తన ఆత్మతత్వాన్ని మరిచి కనబడే దృశ్యాన్ని సత్యము అని భావించినప్పుడే భయము జీవుణ్ణి బాధిస్తుంది. శృతులు ఈ వాక్యాలు ఈ సత్యాన్నే ఉద్ఘాటిస్తూ ఉన్నవి. ఇటువంటి పూర్ణమైన నిర్భయత్వము ప్రారంభ దశలో సాధకునికి కలగవు. అలా కలగకపోయినప్పటికీ కూడా భక్తి, వైరాగ్యము, తత్వము మొదలైనటువంటి విచారణల ద్వారా ఇక అభ్యాసం ద్వారా కూడా కొంతైనా భయరాహిత్యాన్ని సంపాదించుకున్న తర్వాతే చిత్తము ధ్యానమునందు నిలుకడను పొందగలుగుతుంది. కాబట్టే ఇక్కడ విగతభిహి అని చెప్పుచు అంటే నిర్భయత్వము ధ్యానశీలునికి ఒక ఆ అంగముగా అవసరంగా కూడా ఇక్కడ వర్ణించి చెప్పబడింది. ఇంకా కూడా ధ్యానశీలుడు బ్రహ్మచర్యాన్ని చక్కగా కాపాడుకోవాలి. బ్రహ్మచర్యం వలన సాధకునికి శారీరకపరమైన మానసికపరమైన అపరిమిత శక్తి అనేటువంటిది కలగగలుగుతుంది. బ్రహ్మచర్యము అనే పదానికి బ్రహ్మమునందు చరించుట అనేటువంటి అర్థము ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క కోరిక సంబంధమైనటువంటి చేష్టలు సంకల్పాలు ఏవీ లేకుండా ఉండడం అనే అర్థమునందే ఆ పదము ఎక్కువగా వాడబడుతూ ఉంటుంది. ఎలాగంటే గృహస్థులకి గృహస్థ బ్రహ్మచర్యము విధింపబడినది. అలాగే బ్రహ్మచర్యము కేవలము శరీరమునకే పరిమితము చేయకుండా మనసుకి మాటకి కూడా విస్తరింపజేసి ఏ విషయ సంకల్పము కూడా మనసునందు జొరబడనీయకుండా త్రికరణ శుద్ధిగా మనస వాచ కర్మణ కూడా ఈ వ్రతాన్ని పాలించవలసిందే. బ్రహ్మచర్యం యొక్క ఫలితమేమిటి? అపారవారమైనది. ప్రపంచంలో ఇంతవరకు అవతరించినటువంటి మహాత్ములందరూ కూడా లోకాన్ని ఉర్రూ తొలగించేటువంటి ఉపన్యాసకులు, మహనీయులు, ప్రవక్తలు అందరూ కూడా ఏదో రూపంలో బ్రహ్మచర్యమును అనుసరించేటువంటి వారే. అటువంటి అపార శక్తిని సంపాదించుకోగలిగారు. తైలము లేకపోతే దీపం ఎట్లా వెలుగదో అలాగే వారి యొక్క వీర్యము అనేటువంటిది గనక వ్యర్థమైపోయినట్లయితే జ్ఞానదీపము అనేది కూడా వెలగ వెలగదు కదా. అందుకే ఆ సాధకుని యొక్క వీర్యమే ఓజస్సుగా మారుతుంది. మెదడుకు తగినటువంటి తక్కిన అంగాలకు కూడా సరి అయిన పుష్టిని వికాసాన్ని కలుగజేస్తుంది. ఎన్నో బిందువుల రక్తం చేరితే ఒక బిందువు వీర్యంగా తయారవుతుంది. ఇదంతా కూడా మరి సైన్స్ విషయం, అందరికీ తెలిసిన విషయమే జరుగుతున్నదే. కాబట్టి అది దేహమున సారతమమైనటువంటి సార వస్తువైనటువంటి వస్తువు ఆ యొక్క వీర్యము. అటువంటి అమూల్యమైనటువంటి వస్తువును విషయభోగాలయందు శబ్ద స్పర్శ రూపరసగంధాదులు అనబడే విషయభోగాలయందు వ్యర్థము చేయడం, పనికి రాకుండా చేయడం మరి విజ్ఞానవంతులకి సరి అయినటువంటి పని కాదు కదా. దానిని ధ్యానమునందే వినియోగించాలి. అందుకే బ్రహ్మచర్యము అనేటువంటిది అతి ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టే మనకి బ్రహ్మచారి వ్రతే స్థితః అనేటువంటి శృతివాక్యము, దీనిని బట్టి ఇది సర్వోత్తమమైనటువంటి సాధనగా స్పష్టమవుతూ ఉన్నది కదా. వ్రతాన్ని ఏ ప్రకారంగా శ్రద్ధతో అతి జాగరూకతతో నియమపూర్వకంగా అనుసరిస్తారో ఆ ప్రకారమే దీనిని కూడా అనుష్ఠించాలి అనేటువంటి ఆ వ్రతము అనే శబ్దం యొక్క భావము. కాబట్టి ధ్యానం చేసేటువంటి వాడు ఆ వ్రత చూడామణి యొగు బ్రహ్మచర్యాన్ని తప్పక ఆశ్రయించవలసిందే. ఈ ప్రకారంగానే సాధకుడు చక్కని నియమాలను పాటించి మనస్సును సంయమనం చేయాలి, చేసి ఆత్మయందే నెలకొల్పాలి, ఆత్మధ్యాన పరాయణుడై మెలగాలి. అందుకే మచ్చిత్త మత్పరః అనే మొదలైనటువంటి పదాల చేత ధ్యానయోగి ఇతరమైనటువంటి దేనిని చింతించకుండా భగవంతుడైనటువంటి ఆత్మతత్వాన్ని చింతిస్తూ భగవంతుని అందే మనసును లయం చేయాలి అని కదా స్పష్టమగుతూ ఉన్నది. అంటే ధ్యానం చేసేటువంటి వాడు ఆసనంపై ఎలా కూర్చోవాలి అంటే శరీరము, కంఠము, శిరసు మూడింటిని సమంగా ఉంచి ఏమాత్రము కదలకుండా ధ్యానం పూర్తి అయ్యేటంత వరకు మధ్యలో లేవకుండా స్థిరంగా కూర్చోవాలి. దృష్టిని ఎక్కడ ఉంచుకునే అంటే ముక్కు కొనయందు, నాసికాగ్ర భాగమందు ఉంచి దిక్కులు చూడకుండా ఉంచాలి. ధ్యానాన్ని అభ్యసించేటువంటి వాడు ఎటువంటి లక్షణాలను కలిగి ఉండాలి అంటే ప్రశాంత చిత్తుడై ఉండాలి, భయము లేనివాడై ఉండాలి, బ్రహ్మచర్య వ్రతాన్నే అవలంబించేవాడే అయి ఉండాలి. మనసుని ఈ విషయాలపైకి పోనీయకుండా సంయమనం చేయగలగాలి. ఇటువంటి లక్షణాలు ఉన్నటువంటి వాడు ఆత్మయందే చిత్తాన్ని లగ్నం చేసి ఆత్మపరాయణుడై ఆత్మనే ధ్యానిస్తూ కేవలము ఆత్మరూపుడై చెన్నొందుతాడు అని చెబుతూ అటువంటి ధ్యానం యొక్క ఫలితాన్ని గురించి తెలియజేస్తూ యుంజన్నేవం సదాత్మానం యోగి నియతమానసః శాంతిం నిర్వాణ పరమాం మత్సంస్థామధిగచ్చతి. మనసు నిగ్రహము కలిగినటువంటి యోగి అంటే ఈ మనో ఇంద్రియాలు, ఈ మనోబుద్ధి చిత్తాహంకారాలు నిగ్రహించినటువంటి యోగి ఈ ప్రకారంగానే ఎల్లప్పుడూ కూడా మనసును ఆత్మధ్యానమునందే నిలపాలి. అలా నిలిపి నాయందు ఉన్నటువంటి అంటే నా స్వరూపమైన ఉత్కృష్టమైనటువంటి మోక్ష రూపం ఏదైతే ఉన్నదో అది అంటే పరమానంద రూపమైనటువంటిది అగు శాంతిని పొందుతూ ఉన్నాడు అనే చెబుతూ, అంటే ధ్యానము ఇలాగా చేస్తూ చేస్తూ ఈ పద్ధతులను ఈ విధానాలను అనుసరించి ఈ ప్రకారంగా ధ్యానం చేస్తూ చేస్తూ రాగా సాధకునికి ఎటువంటి ఫలితం చేకూరుతుందో ఈ దానిని గురించి వివరిస్తూ అతనికి ఎలాంటి శాంతి అంటే ఎటువంటి ఫలితము అతనికి పరమశాంతి లభిస్తుంది.
ఆ శాంతి ఎటువంటిది అంటే సాక్షాత్తు కూడా భగవంతుని యందు కాపురముండునది. కాపురము అంటే ఇక్కడ మనం భార్యతోటి బిడ్డలతోటి కలిసి ఒకే చోట నివసించడమే కదా కాపురం. అలాగే ఇక్కడ భగవంతుని యందు కాపురం ఉండేటువంటిది సాక్షాత్ అంటే భగవంతుని యొక్క సామీప్యమున ఉండి భగవత్తత్వంతో ఏకత్వాన్ని పొందడమే కదా ఇక్కడ భగవంతునితో ఉండడం. అయితే ఈ భగవత్ స్వరూపమే కదా అది. ఈ దృశ్యమాన విషయాల యందు ఉండేటువంటి శాంతి అయితే కానే కాదు. అది భోగాల నుండి అనుభవయోగ్యమైనటువంటి మరి ఈ భోగాల నుండి ఉత్పన్నమైనటువంటి సుఖము కానీ శాంతి కానీ ఎలా ఉంటాయి? క్షణికములై, అశాశ్వతములై, అస్థిరములై ఉంటాయి. అందుకని కాబట్టి మహనీయులు ఏం చేస్తారు? ఇటువంటి శాంతి కోసమైతే చెయ్యరు కదా. మరి శాశ్వతమైన శాంతి కోసం మహనీయులు బయట దేవులాడరు, బయట వెతకరు, హృదయమునందే పరిశోధించుకుంటారు, దానిని పొంది ధన్యులవుతారు. అయితే అటువంటి నిరతిశయమైనటువంటి శాంతిని పొందాలి అంటే మరి రెండు రకాలైనటువంటి విషయాలను పొందవలసిందే. ఒకటి మనోనిగ్రహము, రెండు సంతతాభ్యాసము అనేటువంటిది. మనసును నిగ్రహించాలి, ఎల్లప్పుడూ కూడా అభ్యాసాన్ని కొనసాగిస్తూ ఉండాలి అనే ఇక్కడ అంటే మనసును నిగ్రహించుకొని సంతతాభ్యాసము కలిగి ఉండాలి అని కదా ఇక్కడ తెలియజేయబడింది. సదా యుంజాన్ అని చెప్పడం చేత మాయను జయించడానికి ఒకంత అభ్యాసము, కొద్దిపాటి ఒక గంటో లేదా రెండు గంటలో గుర్తుకు వచ్చినప్పుడు చేస్తే ఆ పాటి ఈ యొక్క మాయను జయించడానికి అటువంటి కొద్దిపాటి అప్పుడప్పుడు గుర్తు వచ్చినటువంటి సాధన సరిపోతుందా? చాలదు. అందుకే సంతతాభ్యాసము అనేటువంటిదంటే నిరంతర అభ్యాసమే శరణ్యము. ఈ యొక్క మాయను తొలగించుకోవాలి, శాశ్వతమైన పరమాత్మను పొందాలి అన్నప్పుడు ఎలాగంటే ఏ కొద్దిపాటి అభ్యాసము కొద్దిపాటి సాధన చాలనే చాలదు. నిరంతరము నిర్విరామంగా కూడా అభ్యాసము అనేది అనుసరించవలసిందే అని కదా మనకు తెలుస్తూ ఉన్నది. అందుకే వైరాగ్యము విచారణ. ఎటువంటి వైరాగ్యము అంటే ఇహమూత్రార్థ ఫలభోగ వై విరాగము. ఇహ సంబంధమైన పర సంబంధమైన వస్తువుల మీద ఏమాత్రము ఆల ఆశ లేకుండా సత్యమైన నిత్యమైన శాశ్వతమైనటువంటి పరమాత్మ తత్వమునందు మాత్రమే ఆసక్తి కలిగి స్థిరపడి అంటి ఉన్నప్పుడు ఈ దృశ్యమాన సంబంధమైనటువంటిది పరమాత్మ సత్యము అన్నప్పుడు సత్యాన్ని ఆశ్రయించుకొని ఉంటాము. అదే అసత్యమైనటువంటి ఈ యొక్క దృశ్యమాన వస్తు జగత్తు పట్ల విరక్తి కలిగి ఉంటాము. అలా విరక్తి ఏ విధంగా ఉంటుంది అంటే ఇక ఈ దేహము కానీ మరొక ఇంతకంటే సుఖవంతమైనటువంటి దివ్యమైనటువంటి దేహము కానీ దేహ సంబంధమైన రూపనామ క్రియలకు లోబడినటువంటి దృశ్యాన్ని ఎప్పటికీ కోరడు. ఆ దృశ్యాన్ని కోరాడు అంటే వస్తుంది, కొనసాగుతుంది, పోతుంది, మళ్ళీ వస్తుంది, పోతుంది. ఈ విధమైనటువంటి మార్పులు చేర్పులుతో కూడుకొని ఇంకా మరి అస్థిరత్వంతో కూడుకొని ఉండేటువంటి దృశ్యమాన వస్తువుల పట్ల వానికి ఎటువంటి ఆవగింపు కలుగుతుంది అంటే సత్యమైన దాని యందు సదా ఆశ్రయించుకొని ఉన్నప్పుడు అసత్యమైనటువంటి వాటిని ఆవలికి నెట్టివేస్తాడు. అంతేకాదు దానిపైన పట్టరాని అసహ్య భావన, దానిని గురించి ఆలోచించుకునేటువంటి వ్యవధానం కూడా ఇవ్వడు. అంటే ఇక ఎల్లప్పుడూ కూడా నిత్యము కూడా నిరతిశయానంద సత్యము వైపే అంటే స్థిరపడి ఉంటాడు. ఈ దృశ్య సంబంధమైన వస్తువుల పట్ల ఇక వమనము జరిగినప్పుడు, వాంతి జరిగినప్పుడు పదార్థం వైపు ఎలా చూడక ఏహ్యభావము కలిగి ఉంటాము. ఈ మలమూత్ర విసర్జన చేసినప్పుడు దాని పట్ల ఎంత అసహ్య భావన, యావ యావగింపు కలిగి వాటి వైపు చూడకుండా ఉండడానికి ప్రయత్నిస్తాము. అంత విరక్తి అనేటువంటిది కలుగుతుంది ఈ ప్రాపంచిక సంబంధమైనటువంటి దేహ సంతతుల మీద. ఎందుకు అంటే అంత స్థిర భావన, అంత దృశ్య భావన అనేటువంటిది దాని పట్ల అంత విరక్తి కలిగింది అంటే సత్య వస్తువు పట్ల అనురక్తి కలిగి ఉన్నప్పుడు మాత్రమే ఉంటుంది. అటువంటి వైరాగ్యము, విచారణ, ఆత్మతత్వ విచారణ వాటి ద్వారా ఈ ఇంద్రియాలను మనసులను కూడా విషయాల మీదకు పోనీయక్కర్లేదు. ఎందుకు? సత్య వస్తువును గురించి తెలిసినప్పుడు ఇక ఈ శబ్దాది విషయాల మీద, ఈ జ్ఞానేంద్రియ సంబంధమైన విషయాల మీద చెవి, చర్మం, కన్ను, నాలుక, ముక్కు ద్వారా దాని విషయాదులైన శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము అనేటువంటి వాని యొక్క ఈ శబ్దాది విషయాల యందు మనసు, బుద్ధి, చిత్త, అహంకారాలు అనేటువంటివి వెళతాయా? వెళ్ళవు. ఎందుకు? వాడు సత్యమైనటువంటి వస్తువు యందు అంటి ఉన్నాడు. అసత్యమైన ఈ ప్రాపంచిక నిర్మితమైనటువంటి దేహేంద్రియాలతో కూడుకొని అస్థిరమైన వస్తుతతిని వాడు ఆశిస్తాడా? ఆశించడు. అటువంటి ఇంద్రియ మనంబులను విషయాల మీదకు పోనీయకుండా చిన్నగా నెమ్మదిగా అభ్యాసము చేత నెమ్మదిగా వాటిని స్వాధీనం చేసుకుంటాడు, ఇంద్రియాలు మొత్తాన్ని కూడా. అలా మనసు, బుద్ధి, చిత్త, అహంకారాలను ఎప్పుడైతే తన యొక్క స్వాధీనంలోకి తెచ్చుకున్నాడో సర్వేక సమస్తము కూడా ఆత్మవస్తువే సత్యము అని సంకల్పిస్తూ, ఆత్మవస్తువే సత్యమైనది అని నిర్ణయిస్తూ బుద్ధి ద్వారా ఆత్మవస్తువునే చింతిస్తూ చిత్తం ద్వారా ఆత్మవస్తువే నేను అనే అహంకారం ద్వారా భావిస్తూ దా వాటిని స్వాధీనపరుచుకొని మానసేంద్రియాలను అంతర్ముఖం చేసుకుంటాడు. అలా చేసుకొని ఆత్మధ్యానమునందు ఎల్లప్పుడూ తన స్వరూపము ఇక ఆత్మయే అనేటువంటి భావమునందు నెలకొల్పుతాడు. అక్కడే నిశ్చయంగా నిలబెడతాడు. అప్పుడే కదా పరమ నిర్వాణ రూపమైనటువంటి ఇక ఏ విధంగా ఇక అంతకు మించినది మరొకటి లేదు. పతాక స్థాయిలో మోక్ష రూపమైనటువంటి ఆత్యంతిక శాంతి అనేటువంటి ఫలం లభిస్తుంది వానికి. ఎంత విలువ చెల్లింపబడుతుందో అంత ఫలితం చేకూరుతూ ఉంటుంది కదా. అంటే విషయాలను త్యాగం చేయాలి, అవిద్యను వదిలివేయాలి అనేటువంటి గొప్ప పణము. అటువంటి దానిని వాళ్ళకి పణముగా అంటే రుసుముగా ఇచ్చినప్పుడు, అలా పణముగా చెల్లించినప్పుడు మోక్ష రూపంలో ఉన్నటువంటి పరమశాంతి అనేటువంటి ఫలము లభిస్తుంది కదా. కాబట్టి నాకింకా కూడా శాంతి దొరకలేదే అని ఎవ్వరూ దుఃఖించవలసినటువంటి పని లేదు. భగవానుడు తెలిపినటువంటి ఈ ధ్యాన రూప సాధనా పద్ధతిని, ఈ సాధనా సంపత్తిని సమకూర్చుకోవాలి. ఈ సాధన అనేటువంటిది చతుర్విధ సాధన మరి అనేటువంటి దానిని ఆసరా చేసుకుని ఉంటుంది. సాధన చతుష్టయ సంపద అనేటువంటిది నిత్యానిత్య వస్తు వివేకము. నిత్యమైనటువంటి వస్తువు తెలిసినదా అనిత్యమైనటువంటి అశాశ్వతమైన వస్తువును వదిలివేస్తాం. మరే అంతేకాదు, ఇహమూత్రార్థ ఫలభోగ విరాగము. ఎప్పుడైతే శాశ్వతమైనటువంటి వస్తువు తెలిసిందో అప్పటి వరకు అసత్యాన్ని సత్యమని భావించిన మనము ఆ అదే అసత్యాన్నే సత్యంగా భావించాము అంటే ఆ అసత్యాన్ని అసత్యమే అని తెలిసినప్పుడు దానిని ఆవలికి వదిలివేస్తాం. వదిలివేసి మనం చేత విసర్జించబడినటువంటి ఏహ్య పదార్థాలను ఏ విధంగా యావగించుకుంటామో ఈ దృశ్యమాన వస్తువుల యొక్క సుఖాల పట్ల, విషయాల పట్ల కూడా అటువంటి యావగింపే కలిగి ఉంటాం. ఇక తర్వాత సమాధి షట్క సంపత్తి అనేటువంటిది మూడవది. శమము, దమము, ఉపరతి, తితీక్ష, శ్రద్ధ, సమాధానము అనేటువంటిది. అంటే శమము అంతరేంద్రియాలను నిగ్రహించడం, అంటే మనసుని, బుద్ధిని, చిత్తాన్ని, అహంకారాన్ని నిగ్రహించడం. దా ఆ నాలుగింటిని తన వశంలోకి తీసుకోవడమే శమము. అలా శమాన్ని సాధించినటువంటి వాడు ఇక దమము అంటే జ్ఞానేంద్రియాలను కర్మేంద్రియాలను కూడా సునాయాసంగా నిగ్రహంలోకి తీసుకోగలుగుతాడు. ఎందుకంటే ఈ జ్ఞానేంద్రియాలకి ఈ కర్మేంద్రియాలకి స్వయం చేతనము అనేటువంటిది, స్వయంగా కదిలేటువంటి సత్తా ఉన్నదా?
లేదు. అవి మానసేంద్రియాల యొక్క అంతఃకరణాల యొక్క ప్రేరణ చేత అవి చొప్పింపబడినప్పుడు మాత్రమే జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు చేతనవంతమవుతాయి. లేకపోతే అవి జడాలే. మానసేంద్రియాలే ఎప్పుడైతే నిగ్రహించబడినవో అతి సునాయాసంగా ఈ జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు కూడా నిగ్రహించబడతాయి. అది ఎప్పుడైతే ఈ బహిరేంద్రియాలు నిగ్రహించబడినవో దానినే దమము అని చెప్తాం. అలా శమము దమము ఉన్నప్పుడు ఉపరతి, వాడు పరమాత్మ తత్వానికి సామీప్యంలో ఉండి పరమాత్మ తత్వాన్ని క్రీడిస్తూ ఆనందిస్తూ అది తప్ప మరొకటి లేదు అని సంతోషంగా ఉండడం, ఆనందాన్ని పొందడానికి ప్రయత్నిస్తూ ఉండడం, అది ఉపరతి. ఇక తితీక్ష, ఆ తత్వాన్ని పొందడం కోసం వాడు చూపించేటువంటి ఆసక్తి వలన ఈ ప్రాపంచిక సంబంధమైనటువంటి ఉష్ణము కానీ, చలి కానీ, వర్షము కానీ, ఈతి బాధలు కానీ, ప్రాపంచిక సంబంధమైన సుఖలాలసతలు కానీ వాడు దేనిని లెక్క చేయడు. వాని తీవ్రమైనటువంటి ఇచ్చ అంతా పరమాత్మను పొందాలి అని తప్ప ప్రాపంచిక సంబంధమైన విషయాల పట్ల సమస్థితిలో దానిని అసలుకి మానసికంగా గ్రహించేటువంటి స్థితిని కూడా కోల్పోయి ఉంటాడు. ఇక అప్పుడు వానికి తితీక్ష ఎప్పుడైతే కష్ట సహిష్ణుత అనేటువంటిది కలిగిందో శ్రద్ధ అనేది ఏర్పడుతుంది. పరమాత్మ తత్వాన్ని పొందాలి అంటే ఇక వాడు అనుసరించవలసినటువంటి విధానాలు సత్శాస్త్రాలను గురించి అధ్యయనం చేస్తాడు. అక్కడ సాధు మహనీయులను దర్శించండి, వారి ముఖార విందంగా వారి యొక్క వాగమృతము వలన మీకు అసలు విషయం బోధపడుతుంది అని చెప్తుంది సత్శాస్త్రం. ఆ శాస్త్రాలను అనుసరించి మహనీయుల యొక్క పాదార విందాలను ఆశ్రయిస్తాడు. వారి యొక్క కరుణకు నోచుకొని వారు బోధించినటువంటి జ్ఞానబోధను అనుకరిస్తాడు. అలా అనుసరించి ఆ విన్నటువంటి దానిని శ్రవణము, మననము, నిధిధ్యాసనము, మహనీయుల ద్వారా పొందబడినటువంటి జ్ఞానబోధను శ్రద్ధగా వినడం మాత్రమే కాదు, దానిని మళ్ళీ మళ్ళీ మననం చేస్తాడు. నిధిధ్యాసనము అది ప్రయోగాత్మకంగా ఎంతవరకు అనేటువంటిది తాను ప్రామాణికంగా నిరూపించుకోవాలి కదా. అప్పుడు దానిని తన అనువర్తనలోకి అనుష్ఠానము అనేటువంటిది కొనసాగిస్తాడు. ఆ అనుష్ఠానంలో ఏమైనది, శాస్త్రంలో చదివినది, మహనీయులు చెప్పినది తన అనుభవానికి సిద్ధించింది, మూడు ఒక్కటవుతాయి. ఒక్కటైనప్పుడు ఇక శ్రద్ధ కలుగుతుంది. ఏమని? పరమాత్మ వస్తువు తప్ప మరొక వస్తువు లేదు అని మనసు సమాధాన పడిపోతుంది. దానితోటి వానికి ముముక్షత్వము, నేను మోక్షతత్వాన్నే పొందుతాను, ఈ ఇహ సంబంధమైనటువంటి వస్తువులు పరసంబంధమైనటువంటి పుణ్య సంబంధమైన వస్తువులు నాకు అవసరం లేదు అని మోక్షం గురించి వాడు అంతర్ముఖంగా మళ్ళీ ఆ విధమైనటువంటి నాలుగు రకాల సాధనలను కూడా సమకూర్చుకుంటాడు కదా. అలా సమకూర్చుకొని ఇక చాలు అనుకున్నప్పుడు వాడు మోక్షతత్వం కోసం ఎల్లప్పుడూ ప్రయత్నిస్తూ ఆ యొక్క యోగమునందు ఆరూఢుడే తన యొక్క జీవన్ముక్తత్వాన్ని పొందుతాడు. అంటే తన యొక్క శాంతి అనేటువంటిది అరచేతిలో ఉసిరిక పండులాగానే శాంతి కరతలా మలకమవుతుంది. ఆ యొక్క ధ్యాన రూపమైనటువంటి సాధన సంపద అనేది సమకూర్చుకోవాలి. అలా సమకూర్చుకుంటే సరిపోతుంది, మోక్షతత్వాన్ని పొందినట్లే. అదే పరమశాంతిని కూడా ఇస్తుంది. ఇటువంటి ధ్యాన యోగము వలన కలిగేటువంటి ఫలితం ఏమిటి అంటే పరమశాంతిని జీవుడు పొందగలుగుతాడు. ఆ శాంతి యొక్క స్వరూపం ఎలా ఉంటుంది? మోక్ష రూపమై నిర్వాణ స్థితిలో ఉంటుంది. పరమాత్మయందు ఉండేటువంటిది పరమాత్మ స్వరూపమే అయి ఉన్నది. ఇటువంటి అపూర్వమైనటువంటి ఫలితాన్ని పొందడానికి, గతంలో లేనటువంటి ఈ యొక్క విషయాన్ని పొందడానికి మరి సాధకుడు ఏం చేయాలి అంటే మనస్సుని స్వాధీనం చేసుకోవాలి, అంతఃకరణాలను నిగ్రహించుకోవాలి. ఎల్లవేళలా నిరంతరము సదా సర్వకాల సర్వావస్థల యందు కూడా ఆత్మధ్యానాన్ని అభ్యసిస్తూ ఉండాలి అని చెబుతూ, ఇంకా కూడా ధ్యానయోగి యొక్క ఆహారము మరి ఇంకా నియమాలను గురించి కూడా మనం తెలియజేసుకుంటూ, నాత్యస్నతస్తు యోగాస్తి నచైకాంత మనస్నతః నచాతి స్వప్నశీలస్య జాగ్రత్తో నైవ చార్జున. ఓ అర్జున, ఈ ధ్యాన యోగము అనేటువంటిది ధ్యానాన్ని అనుసరించేటువంటి వానికి అనుసరించేటువంటి వాడు అధికంగా భుజించకూడదు. అలా అధికంగా భుజించిన వానికి ధ్యానయోగము సమకూరదు. అస్సలు భుజించకుండా పూర్తి ఆకలితో శరీర ఇంద్రియాలను మరి ఆ విధంగా నిరాహారంగా చేసినటువంటి వానికి కూడా ధ్యానయోగము అనేది చేకూరదు. అట్లాగే అధికంగా నిద్రించే వానికి కూడా అది ధ్యానయోగము అనేది కూడదు. బొత్తిగా అస్సలు నిద్ర లేకుండా జాగరణలు చేసేటువంటి వానికి, ఎల్లప్పుడూ మేలుకొని ఉండేటువంటి వానికి కూడా ఈ ధ్యానయోగము అనేటువంటిది కలగనే కలగదు అని చెబుతూ, అంటే ధ్యానయోగానికి సహాయభూతాలుగా ఉండేటువంటిది ఆహార విహారాలను గురించి కదా ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. ధ్యానయోగము అంటే శరీరమాధ్యం ఖలు ధర్మ సాధనం. శరీరం ఉన్నప్పుడు అనేకమైనటువంటి ధర్మ సాధనలు నెరకే నెరవేర్చుకోవచ్చు. ఈ ధ్యానయోగము చేయాలన్నా శరీరం పటుత్వంగా మరి నిలబడాలి కదా. అందుకని దానికి సహాయభూతములుగా ఉండేటువంటి ఆహారము, ఎటువంటి ఆహారము, ఎటువంటి విహారము అనే దానిని గురించి తెలియజేస్తూ ఇక్కడ యోగము, యోగ అనేటువంటి పదానికి భగవంతుని వద్ద చేర్చేటువంటి ఏ మార్గమైనాను అని అర్థము. అంటే భగవంతుని వద్దకు చేర్చేటువంటి ఏ మార్గమైనా యోగము అనేటువంటి అర్థాన్నే ఇస్తుంది అని చెప్పవచ్చు. అయితే ఇక్కడ ప్రస్తుతమైనటువంటి విషయం ఏమిటి? ధ్యాన యోగమే కదా. ఈ కాబట్టి అదే వివక్షితమై ఉన్నది. అయితే ఇప్పుడు చెప్పబోయేటువంటి ఆహారము మొదలైనటువంటి నియమాలు అన్నీ కూడా యోగములకు కూడా అది అవసరమే అనేటువంటి విషయాన్ని తెలియాలి. అంటే అధికమైనటువంటి ఆహారం భుజించేటువంటి వారికి ధ్యానం కుదరదు అని కదా చెప్పబడింది. ఎలాగంటే మితాహారాన్ని సేవించిన వారికి శరీరానికి ఎంత కావాలో అంతకి తక్కువగా ఆహారాన్ని తినేటువంటి వారికి మాత్రమే ధ్యానము అనేటువంటిది చక్కగా జరుగుతుంది. ఆహారము అనేటువంటిది ఏమిటి? పరమార్థ సాధనల యందు గొప్ప విషయము కాదు అని తలుస్తారు కొందరు. తలచి ఏం చేస్తారు? దానిని ఉపేక్ష చేస్తారు, ఆహార విషయాన్ని వదిలివేస్తారు. కానీ భగవానుడైతే దానికి అమితమైనటువంటి ప్రాధాన్యాన్ని ఇచ్చాడు. దాని